మార్చాలి కాబట్టి అతని డెత్ను డిక్లేర్ చేసి పడేశారు. For political survival of some few individuals in this country. మీరు అడగండి, ఏ పత్రికకైనా ఫోన్ చేసి ఆ రోజు మీరు 9ంటికి మీ యొక్క ఎడిటోరియల్ ఏముండే, మీ యొక్క మెయిన్ పేపర్ ఏముండే అంటే ఆ రోజు 10 తర్వాత న్యూస్ ఎప్పుడైతే 9:51కి మెడికల్ రిపోర్ట్ వచ్చిందో కథ మొత్తం దేశ ప్రపంచం మొత్తం వాళ్ళు మార్చి పడేశారు. వాళ్ళ ఏమంటారు ఈ ప్రింటింగ్ ముద్రించే అవి ఉంటాయి కదా అవి. సో ఇది ఒక కాన్స్పిరెన్సీ. అంటే ఇది మొదటిసారి ఏం జరగలేదు దేశంలో. ఇదే బీజేపీ వాళ్ళు సుభాష్ చంద్రబోస్ గురించి అడిగారు. This is not the first time political death has become a mysterious death or a conspiracy. First Subhash Chandrabose British ఇండియాలో 1945లో చనిపోతే ఇదే బీజేపీ వాళ్ళు ఈ రోజు దానిక అడుగుతారు. Next Lal Bahadur Shastri, the second prime minister of this country, తాష్కంట్లో heart attack తోటి చనిపోతే వాళ్ళు కాదండి ఇది అసహజ మరణం అని చెప్తే కాంగ్రెస్ వాళ్ళు వేశారు. I will come one by one, one by one, one by one. Okay, so ఇది పొలిటికల్ డెత్ అని నేను చెప్తున్నాను. ఎవరు చేశారు అంటే అమిత్ బాయ్ అనిల్ చంద్ర షా. అమిత్ బాయ్ అమిత్ చంద్ర షాకే అవసరం ఉంది, ఆయన చేశాడని చెప్పట్లేదు. ఎందుకంటే to survive from this tsunami of people, because he has insulted Ambedkar గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇన్సల్ట్ చేశాడు. అందులో గిర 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 కొట్టుకుంటున్నాడు. అందులో ఆ సునామీ నుంచి బయటికి రావడానికే చేశాడు అని నేను అనుకుంటున్నా. కాదని చెప్తే ప్రధానమంత్రి ఆయన ఫ్రెండే, ఆయన దగ్గరనే హోమ్ మినిస్ట్రీ ఉంది. ఒక ఎంక్వైరీ చేయండి సుప్రీంకోర్టు తోటి, sitting chief justice of supreme court తోటి ఎంక్వైరీ చేయండి. నేను అమిత్ షాకి వ్యతిరేకం కాదు, మోడీ గారికి వ్యతిరేకం కాదు, కానీ ఈ దేశం మీద ఉన్న ప్రేమతోటి, మన్మోహన్ సింగ్ గారితోటి వారు చేసిన విధానాలు, పాలసీస్కి నేను ఒక చదువుకున్న యువకునిగా ఆ రోజు నాకు తెలుసు, నేను ఎంత ఒక ఎడ్యుకేటెడ్ యూత్గా నాకు తెలుసు what exactly means by reforms, privatization, globalization. అందులో నేను ఒకరిని బెనిఫిట్ పొందిన వాడిని. కాబట్టి వారి మీద ప్రేమతోటి చెప్తున్నా, అమిత్ షా గారి మీద ద్వేషంతో కాదు. రెండోది, సరే అమిత్ షా గారు ఎందుకు ఏంది అంటే వారికి చరిత్ర ఉంది.
ఏంటిది? What is his simple strategy? Is very simple. He want to kill all his political opponents, his enemies. What happened to Shankar Singh Vaghela? What happened to Keshubhai Patel? What happened to their home minister, Home Minister Hiren Pandey, who died in 2003? మొన్న రీసెంట్గా వాళ్ళ వైఫ్ వేరే పార్టీ మీద నిలబడి కొట్లాడి చెప్తుంది, నా భర్తని వీళ్ళే చంపేశారు, ఈరోజు దానికి న్యాయం జరగలేదని. తర్వాత వీళ్ళ చరిత్ర తీస్తే ఒక షరబుద్దీన్ ఎన్కౌంటర్ కేసు, ఒక స్టూప్ అంటే ఒక ఎంత నీచు వాళ్ళంటే వీళ్ళు, షరబుద్దీన్ ఎన్కౌంటర్ కేసు, తర్వాత స్నూప్ గేటింగ్, ఒక మహిళని 2013లో ఆమె ఫోన్ ట్యాపింగ్ చేయటము, ఆమె మీద సర్వైలెన్స్ పెట్టటము. అప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే, అప్పుడు ఇంకా యూపీఏ గవర్నమెంట్ ఉంది, ఆమెని భయపెట్టించి, ప్రభుత్వం గుజరాత్లో వాళ్ళది కాబట్టి భయపెట్టించి బెదిరించి మొత్తానికి సుప్రీంకోర్టుకి లెటర్ రాపిచ్చి నేనే చేయించాను, అసలు ఎక్కడన్నా ఉంటుందానండి, నా మీద నేను ప్రభుత్వానికి నా మీద సర్వైలెన్స్ చేయించుకునే ఎవడన్నా ఉండాడా ఈ దేశంలో, ప్రపంచంలో ఎవరన్నా, ఎక్సెప్ట్ ఆ మహిళ తప్పితే? అంటే ఒక విక్టిమ్ని కూడా మార్చేయగలిగే, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వ్యక్తులు వీళ్ళు. లాస్ట్కి ఆ మహిళతోటి సుప్రీంకోర్టులో కేసు వేయించి, ఇది ప్రభుత్వాన్ని నేనే అడిగాను కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేయొద్దని చెప్పి ఆర్డర్ తెచ్చుకున్నది. తర్వాత ఇది murder of Hiren Pandya, who did it? ఇప్పటిదానికి తెలియదు. మన ప్రధానమంత్రి గారు చెప్తారు Gujarat model, Gujarat model, Gujarat model. ఆయన కింద హోమ్ మినిస్టర్ని చంపేసి ఇప్పటి మనకి దొంగల్ని పట్టుకోలే. ఈయన ప్రధానమంత్రి, ఈయన పాకిస్తాన్ తోటి యుద్ధం చేస్తాడు, ఇక విదేశాలతో యుద్ధం చేస్తాడు, ఈయన ఒక ఏంటిది అది విశ్వగురువు. ఆయన కింద ఉన్న హోమ్ మినిస్టర్ని చంపేస్తే ఇవాళ సరే నీకు గుజరాత్ చీఫ్ మినిస్టర్గా నువ్వు కాదు అంటే ప్రధానమంత్రి 10 సంవత్సరాలైంది అంటే చంపేసింది ఎవరు? వీళ్ళిద్దరు కాక ఇంకెవడు ఉన్నాడు అని నేను ప్రశ్నిస్తున్నా. సో ఇప్పుడు ఇదంతా ఏంది అంటే కట్అవుట్ మర్డర్. వీళ్ళకి ఆ పేటెంట్ ఉంది. గుజరాత్లో వీళ్ళని కట్అవుట్ మర్డరర్స్ అంటారు.
అంటే ఏకి బీకి బీకి సికి సికి డికి తెలవకుండా ఏ చెప్పింది జడ్డుకు తెలియదు, ఆ జడ్డు ఇంకోటి చంపేస్తాడు ఎక్స్ 1 2 3ని. మధ్యన లింక్ ఎవడన్నా సిబిఐయో ఎవడన్నా పోతే ఎన్ఐ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ పోతే కట్ అవుతుంది. అంటే జెడ్ ఏ నుంచి జెడ్ దాకా ఎక్కడో లింక్ కట్ అవుతుంది. So they have that PhD in cutout murder, cutout murder. ఇప్పుడు చూడండి, ఇవాళ అంటారు శ్రీనివాసరెడ్డి ఎవరు, ఆయన దేశద్రోహి ఉండొచ్చు, పాకిస్తాన్ వాళ్ళు పంపించవచ్చు అని మాట్లాడతారు వీళ్ళు, ఈ పెద్ద మనుషులు. నేను చెప్తాను, ఇదే శ్యామా ప్రసాద్ ముఖర్జీ యాక్చువల్గా ఆయన కాంగ్రెస్ మ్యాన్. సరే, వేరే విభేదించవచ్చు, రాజకీయాలు విభేదాలు కామన్. ఇవాళ కనుక మోడీ అమిత్ షాకి విభేదాలు వచ్చినాయి, అరే నువ్వు నన్ను రక్షించరా అంటే నేను రక్షించను అన్నాడు. ఇదంతా డ్రామా ఆడిండ్రు. ఆయన ఏం చేశారు, ఆయన వితౌట్ పర్మిషన్ కాశ్మీర్కి వెళ్ళాడు. 11 మే 1953లో అరెస్ట్ చేశారు. ఆయనకి 19th and 20th midnight of June, అంటే అరెస్ట్ చేసినాక ఓ నెల రోజులకి హార్ట్ అటాక్ వచ్చింది. జైలు నుంచి హాస్పిటల్ షిఫ్ట్ చేశారు, చచ్చిపోయిండు, మ్యాసివ్ హార్ట్ అటాక్. వీళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే కదా, అంటే ఇదే మోడీ మాదిరిగా ఆ రోజు కూడా మన నెహ్రూ గారి గవర్నమెంటే కదా, గవర్నమెంట్ is government only. మరి ఈ పెద్ద మనుషులు పోలీసు వాళ్ళ మీద నేర అంటే వాళ్ళు చంపేశారు, డోసు ఎక్కువిచ్చారు అని చెప్పి కేసులు వేయటం. వేస్తే ఏమైంది, మొన్న రీసెంట్గా కూడా అటల్ బిహారీ వాజ్పేయి ఇన్ 2004 ఆ పెద్ద మనిషి, అంటే 99 నుంచి 98 నుంచి.